హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి వాళ్ళను జేడి ఆఫీస్ పైకి దాడికి వెళ్తారు. అప్పుడు నిషి, మాకు యువరాజ్ని చూపిస్తారా, లేదంటే నేను మీకు ఇక్కడే నా ప్రాణాలు తీసేసుకుంటాను అని వెళ్ళేసి కార్ దగ్గర వెళ్ళి అక్కడే పెట్రోల్ తీసుకొని మొత్తం మీద పోసేసుకుంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి అక్కడే అకాడమీ అంటూ 309 సెక్షన్ ప్రకారం నేను ఇప్పుడు మీ కోడల్ని అరెస్ట్ చేస్తున్నాను అని దాత్రి అంటుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా జేడి? అసలు మా నిషికనే నువ్వు అరెస్ట్ చేయడం ఏంటి అంటే మీరు ఆల్రెడీ సస్పెండ్లో ఉన్నారు. అసలు ఉద్యోగంలో లేని మీరు మా మర్దల్ని నిషికని మీకు ఆ హక్కు లేదు కదా అని కౌశికి అంటుంది. వెంటనే దాత్రి తన అపాయింట్మెంట్ లెటర్ని చూపిస్తూ ఉంటుంది. మాపై ఉన్న సస్పెన్షన్లు ఎత్తివేయడం జరిగింది. నేను ఆల్రెడీ డ్యూటీలో జాయిన్ అయిపోయి ఉన్నాను. అపాయింట్మెంట్ లెటర్ను చూపిస్తూ ఉంటుంది. జేడి ఆన్ డ్యూటీ అని జేడి చెప్పగానే కౌశికి, వైజయంతి, కమలాకర్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు నాకు ఈ నిషికని అరెస్ట్ చేసే హక్కు ఉంది అని అన్ని హక్కులు ఉన్నాయి అని ఇలా ఆఫీస్ ముందు ఎలా చేసుకోవడం చట్టరీత్యా నేరం కాబట్టి నేను నిషికని అరెస్టు చేస్తున్నాను అని దాత్రి అలా నిషిక చేతులకి బేడీలు వేస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య కాపాడండి అని నిషిక ఏడుస్తూ ఉంటుంది. అయ్యో నా కోడల్ని కాపాడే వాళ్ళు లేరా అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాత్రి ఎవరి మాట వినకుండా అలా జేడీని నిషిక చేతుల్ని బేడీల్ని వేస్తూ రా అంటూ లాక్కొని వెళ్తూ ఉంటుంది. అయ్యో నా కోడల్ని కాపాడండి కాపాడండి అని వైజయంతి కేకలు పెడుతూ ఉంటుంది. తర్వాత ఎపిసోడ్లో చూద్దాము.